హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? ఈరోజు మన వీడియో వచ్చేసి రాగి ఫ్లోర్తో బిస్కెట్స్ అండి. అలానే మన ఛానల్ని కొత్త వాళ్ళు ఎవరైనా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా? ఇక్కడ ఫస్ట్ ఏంటి అంటే నేను రాగి ఫ్లోర్ 1 కప్ తీసుకుంటున్నానండి. అలానే 1 కప్పు బెల్లం తీసుకుంటున్నాను. ఇక్కడ మీకు స్వీట్ ఎక్కువ కావాలి అనుకుంటే కొంచెం ఎక్స్ట్రా యాడ్ చేసుకోండి, ఓకేనా? అలానే ఒక 2-3 స్పూన్స్ బటర్ తీసుకుంటున్నా అండి. ఇక్కడ మీ దగ్గర బటర్ లేదు అనుకుంటే గీ అయినా ఈ ప్లేస్లో యాడ్ చేసుకోండి, ఓకేనా? ఇక్కడ కొంచెం నేను చాప్ చేసి పెట్టుకున్న, కట్ చేసి పెట్టుకున్న జీడిపప్పు వేసుకున్నానండి. అలానే కొంచెం బేకింగ్ పౌడర్ వేసుకున్నాను. ఇక్కడ బాగా మిక్స్ చేసుకోవాలి. అలానే ఇక్కడ క్యాషూ నట్స్, అదే జీడిపప్పు లేకుంటే బాదం పిస్తా అవైనా కట్ చేసుకొని వేసుకోండి. మనకి ఏంటి అంటే బిస్కెట్లో కొంచెం మనకు తగులుతూ బాగుంటాయి అని చెప్పి ఇంకేం లేదు, ఆప్షనల్, వేసుకుంటే వేసుకోండి, లేకుంటే లేదు, ఓకేనా? ఇక్కడ చూసారు కదా, ఇక్కడ ఏంటి అంటే కొంచెం వాటర్ వేసుకొని మిక్స్ చేసుకోవాలి. అలానే ఎక్కువ వేయొద్దు, కొంచెం వేసుకొని కొంచెం కన్సిస్టెన్సీ చూసుకొని మిక్స్ చేసుకోండి. ఈ ప్లేస్లో ఏంటి అంటే మనం అంటే కొంచెం గోధుమ పిండి అయినా యాడ్ చేసుకోవచ్చు. నేను ఓన్లీ రాగి పిండితోనే చేశాను అనమాట. ఇక్కడ చూసారు కదా, మనం ఫ్రిడ్జ్లో ఒక 10 to 15 minutes పెట్టుకోవాలి. ఆ తర్వాత ఇంకా మనం బిస్కెట్స్ ప్రిపేర్ చేసుకోండి. ఫ్రిడ్జ్లో పెడితే ఏంటి అంటే కొంచెం మనకి అన్నీ పట్టి కొంచెం బాగుంటుంది, ఈ కన్సిస్టెన్సీ కూడా బాగా వస్తుందన్నమాట. అందుకని చెప్పి కదా ఫ్రిడ్జ్ నుంచి బయటకు తీసిన వెంటనే చూడండి ఇలా బాగా వస్తుంది. ఇప్పుడు ఏంటి అంటే మనం ఇంకా బిస్కెట్స్ ప్రిపేర్ చేసుకోవచ్చు. ఎలా మనకి వీలుంటే ఆ షేప్స్లో మనం పెట్టుకోవచ్చు. హార్ట్ షేప్లో అయినా నేనైతే ఇలా చేసుకున్నాను. ఇప్పుడు మనకి ఏంటి అంటే దీనిపైన జీడిపప్పు, బాదం ఏమైనా పెట్టుకోవచ్చు. నేనైతే జీడిపప్పు ఇంకా టూటీ ఫ్రూటీ ఉంటాయి కదా, అవి యాడ్ చేసుకున్నాను. చిన్న బిస్కెట్స్ అయినా చేసుకోవచ్చు, నేను కొంచెం పెద్దవి చేసుకున్నాను, మన ఇష్టం సైజు. కానీ చాలా బాగా వచ్చాయి. ఇంకోటి ఏంటి అంటే రాగి ఫ్లోర్తో కదా, మనకి ఏంటి అంటే హెల్దీ కూడా, పిల్లలకి కూడా చాలా మంచిది. ఇంట్లో బటర్ ఉంటుంది, ఇంకా రాగి ఫ్లోర్ కూడా మంచిది దొరుకుతుంది. కాబట్టి ఏంటి అంటే మనకి హెల్దీ, పిల్లలకి మాత్రం బిస్కెట్స్ ఎవరైనా తినొచ్చు రాగి ఫ్లోర్తో, బాగుంటుంది. నేనైతే ఇలా చేశాను. ఇక్కడ ఏంటి అంటే ఓవెన్లో పెట్టుకుంటే మనకి తవా పైన కొంచెం బటర్ యాడ్ చేసి మనం ఇంకా అవి చేసుకోవాలి. అదే నార్మల్ గ్యాస్ పైన పెట్టుకున్న కొంచెం అవి ప్రీహీట్ చేసి చేసుకోండి, ఓకేనా? ఇక్కడ చూసారు కదా, నేనైతే ఇలా చేసుకుంటున్నాను అన్నీ. ఇక్కడ ఏంటి అంటే మనకి గోధుమ పిండితో కూడా బిస్కెట్స్ ఇవన్నీ బాగా వస్తాయి, రాగి పిండితో కూడా బాగా వచ్చాయి నాకైతే. అంటే రావు అనుకుంటారు చాలామంది, బాగా వచ్చాయి. ట్రై చేయండి, మిల్లెట్స్తో కూడా మనకి మంచిది కదా.
ఇక్కడ బటర్ గీ ఎందుకు మిక్స్ చేస్తామంటే కొంచెం క్రిస్పీగా అలా బాగా వస్తాయని చెప్పి మనం మిక్స్ చేస్తాము. ఇక్కడ ఇంకోటి ఏంటి అంటే రాగి ఫ్లోర్ 1 కప్ తీసుకుంటే 1 కప్ గోధుమ పిండి అలా తీసుకునైనా మీరు చేసుకోవచ్చు. ఓకేనా? ఓన్లీ రాగి ఫ్లోర్ నచ్చదు అనుకుంటే అలా ఆ 2 తీసుకొని కూడా మిక్స్ చేసుకోవచ్చు. అలానే డ్రై ఫ్రూట్స్ కూడా బాదం ఇవి ఉంటే మిక్స్ చేసుకోవచ్చు. నేనైతే ఓన్లీ జీడిపప్పుతో నేను చేసుకున్నాను. మీరు ఏవైనా డ్రై ఫ్రూట్స్ ఉంటే అవి కూడా మిక్స్ చేసుకోవచ్చు. ఓకేనా? చూసారు కదా, ఇంకా నేనైతే ఇలా అన్నీ ఇలా ఈ సైజులో చేసుకుంటున్నాను. మీకు అదే కొంచెం ఈక్వల్ సైజ్ అన్నీ రావాలి అనుకుంటే చిన్న బౌల్ are కొంచెం చిన్న స్పూన్ టైప్ ఉంటాయి కదా, ఆ స్పూన్ టైప్ తీసుకొని అన్నీ ఒకే సైజ్ రావాలి అనుకుంటే అలా చెయ్యండి. ఓకేనా? మనకి ఇంట్లో తింటాం కాబట్టి ఎలా ఉన్నా పర్లేదని చెప్పి నేను ఇంక ఇలా చేసుకున్నాను. ఇంకా అన్నీ ఇలా చేసుకున్నాక నేనైతే ఓవెన్లో పెట్టుకున్నానండి. గ్యాస్ పైన పెట్టుకున్న వాళ్ళు కూడా ఫస్ట్ ప్రీహీట్ చేయండి. అంటే ఏదైతే మీరు అక్కడ తీసుకుంటారు బౌల్ ఏదో అది పెట్టుకోండి, ప్రీహీట్ చేసుకోండి. చూసారు కదా, నేను ప్రీహీట్ తవ్వ ఫస్ట్ ప్రీహీట్ చేసుకోవాలండి మనం. ఆ తర్వాత ఇంకా మనం 180 డిగ్రీస్లో పెట్టి ఒక 30 మినిట్స్ మినిమం ఉంచాలి. అప్పుడే అయితే మనకి రెడీ అయిపోతాయి ఇంకా బిస్కెట్స్. చూసారు కదా, మనకి బాగా వస్తాయన్నమాట. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఓకేనా? రాగి ఫ్లోర్తో తప్పకుండా బాగా వస్తాయి. మనకి మధ్య మధ్యలో జీడిపప్పు అన్నీ తగులుతూ చూసారు కదా, మనం ఇంకా తీయగానే ఇంకా ఇలా వచ్చేస్తాయి అన్నమాట. అంత బాగా వచ్చాయి. చూసారు కదా, బాగా వచ్చాయి. ఇంకోటి ఏంటి అంటే మనం తీసిన వెంటనే ఇంకా తినకూడదు. ఒక 15 to 20 minutes అవి కూల్ అవ్వాలి. అప్పుడు ఏంటి అంటే మనకి ఇంకా క్రిస్పీగా బాగా వస్తాయి. చూసారు కదా, బాగా వచ్చాయి నాకైతే. Thank you so much అండి మీ అందరికీ. చాలామంది సపోర్ట్ చేస్తున్నారు, అలానే సబ్స్క్రైబ్ చేసుకుంటున్నారు. కొత్త సబ్స్క్రైబర్స్ కూడా మీ అందరికీ thank you so much అండి. నా పాత సబ్స్క్రైబర్స్ కూడా నన్ను గుర్తు పెట్టుకొని మరి కమెంట్ చేస్తున్నారు. Thank you so much మీ అందరికీ. బాయ్ అండి.